Hi all, welcome back to my channel Mevde cooking and vlogs. క్విక్గా అయిపోయే ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. మనం మామూలుగా అయితే రవ్వతో కేసరి చేస్తాం కదా, అలాగే నేను సేమియాతో కేసరి అయితే చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా కొంచెం కొత్తగా ఉంటుందన్నమాట. ముందు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక స్పూను గీ వేసుకుంటున్నానండి. గీ కొంచెం బాయిల్ అయిన తర్వాత అప్పుడు కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయి కదా, వీటిని ఒక కప్పులోకి తీసుకోవాలి. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా వేసుకుంటున్నానండి. సేమియా కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా సేమియాతో ఉప్మా చేస్తాం, అలాగే పాయసం కూడా చేస్తాం కదా, అలాగే కేసరి కూడా బాగుంటుందండి. దీన్ని కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు సేమియా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఒక కప్పులోకి తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. నేను ఒక కప్పు సేమియా తీసుకున్నాను కదా, అందుకే రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. బాగా బాయిల్ అవ్వాలన్నమాట వాటర్. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న సేమియాని వేసుకొని ఉడికించుకోవాలి. సేమియా బాగా ఉడికిపోయి దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం బాయిల్ చేసుకోవాలి ఇలానే. ఇప్పుడు సేమియా దగ్గరగా ఉడికిపోయింది కదండి, ఇందులోకి హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నానండి. మరి ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా తినలేం కదా, అందుకే నేను హాఫ్ కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయండి, ఆప్షనల్. కానీ కలర్ వేస్తేనే లుక్ బాగుంటుందన్నమాట. అందుకే నేను హాఫ్ స్పూను కలర్ వేసాను. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు semya kesari అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా కేసరికి ఇలాగా దగ్గరగా ఉండాలన్నమాట. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. semya kesari చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో కూడా చెప్పండి. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే thank you for watching. Please like, share and subscribe my channel. Bye bye.